చౌటుప్పల్ పురపాలిక కేంద్రంలో శ్రీ బడుగు రామస్వామి కమలమ్మ ఫౌండేషన్ మరియు శ్రీ పాలకూర్ల శివగౌడ్ స్మారక ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో అత్యద్భుత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు Choutuppal Assistant Commissioner of Police P Madhusudan Reddy చేతుల మీదుగా జ్ఞానదీప్తి పురస్కారాలను అందజేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరియు మోడల్ స్కూళ్లలో, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ప్రతిభ కనబరిచిన 30 మంది విద్యార్థులకు పురస్కారాలను అందించారు. చౌటుప్పల్ పురపాలక కేంద్రంలో శ్రీ బడుగు రామస్వామి కమలమ్మ ఫౌండేషన్ మరియు శ్రీ పాలకూర్ల శివయ్య గౌడ్ స్మారక ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో అత్యద్భుత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు Choutuppal Assistant Commissioner of Police P Madhusudan Reddy చేతుల మీదుగా జ్ఞానదీప్తి పురస్కారాలను అందజేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరియు మోడల్ స్కూళ్లలో, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ప్రతిభ కనబరిచిన 30 మంది విద్యార్థులకు పురస్కారాలను అందించారు. Assistant Commissioner of Police P Madhusudan Reddy మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న సౌకర్యాలను తమ అనుకూలంగా మలుచుకొని ప్రతిభను ప్రదర్శించాలన్నారు. చిన్నతనం నుండి చదువులపై ఏకాగ్రత సాధించి ఉన్నత స్థానాలు పొంది పుట్టిన జన్మభూమికి పేరు తేవాలన్నారు. అందుకొరకు సమున్నత వ్యక్తిత్వంను, సౌశీల్యమును పెంపొందించుకోవాలన్నారు. ఆకర్షణలకు దూరంగా ఉండి మొబైల్ ఫోన్లు వినియోగాన్ని తగ్గించాలన్నారు. శ్రీ బడుగు రామస్వామి కమలం ఫౌండేషన్ చైర్మన్ బడుగు శ్రీరాములు మాట్లాడుతూ, కృత్రిమ మేధస్సుపై శ్రద్ధ తగ్గించి సహజ మేధస్సు పెంపొందించుకోవాలని అన్నారు. శ్రీ పాలకూర శివయ్య గౌడ్ స్మారక ఫౌండేషన్ చైర్మన్ పాలకూర మురళీగౌడ్ మాట్లాడుతూ, పల్లెల నుండి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషనర్ పరీక్షలకు విద్యార్థులు సన్నద్ధం కావాలని, దాని కొరకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో 3 నెలల వరకు ఒకసారి ఉచిత అవగాహన శిబిరాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దప్పటి శేఖర్, అక్షయ్, పొల్లోజు రాజు, వెంకటాచారి, పిల్లల తల్లిదండ్రులు, పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.